Hello everyone, welcome back to our channel. Welcome to Telugu Girl Vlogs.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
So friends, ఈరోజు వ్లాగ్ ఏమంటే చాలా అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో చూస్తూ ఉండండి. సో మహారాష్ట్రలో haldi kumkum ఎలా చేసుకుంటారు? సో సంక్రాంతి అయ్యాక నేను చెప్పా కదా, వన్ మంత్ అయితే ఇలానే సౌభాగ్యవతులు అంటే ముత్తైదులు అయితే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కరి ఇంటికి అయితే పిలుచుకొని అయితే ఇట్లా ఈ haldi kumkum వైనం గింత ఇస్తారు. సో అది ఎలా చేసుకుంటారో అదే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. సో ఇక్కడైతే ఈరోజు సాటర్డే. సో బావ స్కూల్ నుంచి వచ్చేసారు. సో వాళ్ళకి ఎలా ఏమంటే ఉపవాసం వ్రతం ఉంటుంది. సో ఇక్కడ జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ సింపుల్గా అయితే జ్యూస్ అయితే ప్రిపేర్ చేశారు పైనాపిల్ది. సో ఇలా అయితే కట్ చేసుకొని పైనాపిల్ అయితే పీల్ తీసేసి, సో కొంచెం షుగర్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి అయితే ఇలా మంచిగా అయితే జ్యూస్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఏమంటే స్ట్రైనర్ల నుంచి అయితే స్టెయిన్ చేసుకోవాలి. సో మొత్తం దాంట్లో పీల్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. సో ఓన్లీ జ్యూసే కింద అయితే స్టెయిన్ అవుతుంది. సో చాలా టేస్టీగా అయితే వస్తుంది బాగా చేస్తే అయితే. సో బావ వాళ్ళకి ఏమంటే ముందు జ్యూస్ అంటే వాళ్ళ షాప్ ఉండేది. సో అందుకే మంచి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తారు. దీంట్లో ఏమంటే మనం ఇంకా ఫ్రూట్స్ కింద వేసుకోవచ్చు. సో మంచిగా అయితే టేస్టీగా వస్తుంది. సో ఈరోజు ఎక్కువ ఫ్రూట్స్ లేకుండా సో అందుకే పైనాపిల్ జ్యూసే చేసాము. సో ఇక్కడ చూ చూడండి, ఇక్కడ రెడీ అయిపోయింది పైనాపిల్ జ్యూస్. సో నాకు జ్యూస్ గింట అయితే చాలా ఇష్టం. థమ్స్ అప్ జ్యూస్ అయితే ఇట్లా డ్రింక్స్ అయితే చాలా అంటే కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, చాలా ఇష్టంతో అయితే తాగుతాను. సో మీకు ఇక్కడ జ్యూస్ మీద ఒక అయితే విషయం చెప్తాను మీకు. ముందు ఏమంటే వాళ్ళకు జ్యూస్ షాప్ ఉంది అని చెప్పాను కదా. సో ఎప్పుడు మేము వెళ్ళిన వాళ్ళ షాప్ ముందర నుంచి సో మాకు నాకైతే ఫ్రీలో అయితే జ్యూస్ తాపేటోళ్ళు. సో అప్పుడు ఏమంటే మేము రిలేటివ్స్ కదా, సో అండ్ ఒకటి విలేజ్లో ఉండేటోళ్ళము. సో అందుకైతే గుర్తుగా అంటే మాకు తెలిసేవాళ్ళు. సో నాకైతే చాలా ఇష్టంగా అయితే జ్యూస్ తాపేటోళ్ళు. సో మాకు పిలిచి అండ్ ఇక్కడైతే మేమైతే అందరం ఇక్కడ జ్యూస్ తాగేసాం, చాలా టేస్టీగా అయితే అయింది. సో ఇక్కడైతే ఈ బ్లౌజ్ మీకైతే గుర్తుండొచ్చు, నేను లాస్ట్ వీడియోలో అయితే మీకు దీనికి వర్క్ వేసింది చూపించా కదా. సో ఇదే బ్లౌజ్ అండ్ శారీ అయితే ఈరోజు అక్క వేర్ చేస్తుంది. సో ఇక్కడ ఈ శారీకి అయితే గొండలు కూడా పెట్టేసాం, అంటే కుచ్చులు. సో సింపుల్ థ్రెడ్ అయితే కుచ్చులు పెట్టాను. సో ఈరోజు మీకు ఇక అక్క వేర్ చేసాకైతే చూపిస్తాను నా బ్లౌజ్ అంటే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ ఎలా ఫిట్టింగ్లో ఉంటాయి. సో వర్క్ కూడా అయితే చాలా అంటే మంచిగా సెట్ అయింది. సో మీకు అయితే ఈవినింగ్కి అయితే చూపిస్తా అక్క రెడీ అయినాక. సో ఇక్కడ ఏమంటే బావ అయితే బయట మార్కెట్కి వెళ్ళిండే. సో అక్క అయితే ఒక బెడ్షీట్ చెప్పింది. సో హాల్ ఆఫ్ దివాన్ ఉంది కదా, దాని బెడ్షీట్ మొత్తం అన్నీ పాతగా అయిపోయినాయి. సో అయితే ఒకటి మంచిగా ఈ రోజు అని అయితే తెచ్చారు బావ. సో అయితే బావకి ఏమంటే ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. సో ఏదైనా ఎల్లో కలర్లోనే తెస్తారు. సో ఎప్పుడైనా డ్రెస్ కూడా తెస్తే ఎవరికన్నా అక్కకు కానీ ఎవరికి కానీ సో ఎల్లో కలర్లోనే తెస్తారు, వాళ్ళకు అదే ఇష్టం ఆ కలరు. సో అందుకే ఎక్కువైతే అదే కలర్ తెస్తారు. ఇక్కడ నేను అక్క అయితే అదే అనుకుంటున్నాము, ఎప్పుడైనా ఎల్లో కలర్ అయినా అని అనుకున్నాము.
సో ఇక్కడ ఇంకా బాగా ఏమంటే కొన్ని థింగ్స్ అయితే తెచ్చారు. సో ఇక్కడ ఏమంటే ముగ్గు కలర్స్ లేకుండా కదా, సంక్రాంతి రోజు తక్కువ ముగ్గు కలర్స్ ఉండే, సో అందుకే ముగ్గు కలర్స్ కూడా తెప్పించింది. అండ్ ఏమంటే మెహందీ కోన్స్ కూడా తెప్పించింది. సో వైనంలో వేయడానికైతే మేము వస్తువులు తెచ్చింటిమి కదా, సో రిటర్న్ గిఫ్ట్స్ అవి మీకు షార్ట్ వీడియోలో షేర్ చేసిన. అవి తక్కువ పడతాయేమని అక్క ఇంకేమంటే మెహందీ కోన్స్ అయితే తెప్పించింది. సో ఇక్కడైతే బెడ్షీట్ వేసేసి అయితే సెట్ చేసేసాము. సో మంచిగా అయితే కలర్ అయితే చాలా బాగా సూట్ అయింది. సో మీకు ఇప్పుడు వాయనం చూపిస్తాం మేము ఏం తెచ్చాము. సో ఇప్పుడు ఇదేమంటే బాగా ఇప్పుడు తెచ్చిన మెహందీ కోన్స్. సో ఇవి ఒక్కొక్కటి ఇవ్వచ్చు, పసుపు కుంకుమ పెట్టి ఏమంటే ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తారు. సో అందుకే ఇవైతే రిటర్న్ గిఫ్ట్ తెచ్చాం, ఎవరికి తగ్గినట్టు వాళ్ళైతే తెచ్చుకుంటారు ఫ్రెండ్స్. అండ్ ఈరోజు haldi kumkum అంటే సో ఫ్రెండ్స్ చాలా మంచిగా గ్రాండ్గా అయితే చేస్తారు మా ఇక్కడ మరాఠీ వాళ్ళు. సో ఇక్కడ మేమైతే సారీ పిన్స్ అండ్ చిన్న చిన్న గిన్నెలు, సో కోన్ అయితే తెచ్చాము ఇవ్వడానికి. సో ఇవన్నీ అయితే చక్కగా అయితే ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటున్నాము ఒక తల్లిలో అయితే. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ మహారాష్ట్రలో అయితే చాలా మంచిగా అయితే చేసుకుంటారన్న కదా. సో చక్కగా రెడీ అవుతారు, గ్రాండ్గా ఇట్లా పెళ్ళి లెక్క అయితే రెడీ అవుతారు. సో ముగ్గులు, ఇల్లుకు డెకరేషన్ చేస్తారు మంచిగా, పతంగ్స్ తోగింటారు. సో అయితే అలా చేస్తారు. కానీ మేము కూడా అయితే సింపుల్ సింపుల్గా చేస్తాం. మీకు వీడియోలో చూ చూపిస్తా, చూస్తుండండి. అండ్ ఇక్కడ చూడండి మేము ఇవన్నీ అయితే తెచ్చాము. సో గిన్నెలు అయితే త్రీ డజన్స్ తెచ్చాము. అండ్ ఈ సారీ పిన్స్ అయితే ఒక డజన్ తెచ్చాము. అండ్ కోన్స్ అయితే ఒక డజన్ చేసి తెచ్చాము. సో Colony అయితే సింపుల్గా అయితే ఇట్లా ప్రిపరేషన్. సో మన తెలుగు వాళ్ళది కూడా అయితే haldi kumkum పెట్టేటోళ్ళు ఉన్నాము. సో అంటే వాళ్ళ వాళ్ళు ఏమంటే మన తెలుగు వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, పిల్లలు అండ్ లేడీస్ జెంట్స్ అందరూ వస్తారు. సో అప్పుడైతే మేము చాలా గ్రాండ్గా అయితే చేసుకున్నాం. వస్తువులు కూడా పెద్ద పెద్దవి ఉంటాయి. సో అది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. అండ్ ఇక్కడ ఏమంటే ముగ్గు వేస్తున్నా నేనైతే. ఇక్కడ ఏమంటే సంక్రాంతి రోజు ముగ్గులు లేకుండా సో కలర్స్ అయితే ఇప్పుడు ఇవన్నీ కలర్స్ డబ్బాలో నింపేసి అయితే ముగ్గు అయితే వేసేస్తా. పోర్చ్లో అండ్ బయట వాకిట్లో కూడా వేస్తా. సో ఫ్రెండ్స్ నేను చిన్న చిన్న ముగ్గులు వేసేసాను. సో ఇక్కడ బాగా ముగ్గు వేసారు, వాళ్ళకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం కదా. సో వాళ్ళు ఏమంటే నేను వేస్తానన్నారు. సో ఒక ముగ్గు కూడా వేసారు, అది మీకు చూపిస్తా. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ మరాఠీ వాళ్ళు అయితే చాలా పెద్ద ముగ్గులు వేస్తారు. సో haldi kumkum రిలేటెడ్ అయితే ఇట్లా సో తీస్తారు. కానీ నేనైతే సింపుల్గా సో ఇలా అయితే నేను ముగ్గు వేసాను చూడండి.
సో ఫైనల్గా అయితే ముగ్గులు అయితే ఇలా వేసాను ఫ్రెండ్స్. ఎలా వచ్చినా కమెంట్ చెప్పండి. సో చిన్న చిన్నగానే వేసాను. అండ్ బ్లాక్ కలర్ వేసిన ముగ్గు ఏమంటే అది బావగారు వేసారు, చాలా మంచిగా అయితే వేసారు. సో వాళ్ళకి ఏమంటే డ్రాయింగ్ అయితే చాలా మంచిగా వస్తుంది. సో ముగ్గులు వేయడం కూడా చాలా ఇష్టం వాళ్ళకు. సో ఒకటి వేస్తాను అయితే నేను వే వేయనిచ్చాను. సో ఇక్కడైతే అక్క అయితే నేను ముగ్గులు వేసేదాకా అయితే మొత్తం ఇల్లు క్లీన్ చేసి మంచిగా మ్యాట్స్ కింద అయితే వేసేసి ఉంచేసింది. అండ్ ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే సో బావగారు ఇప్పుడే టూ లీటర్ ఏమంటే మిల్క్ తెచ్చావు, మంచిగా బాగా మరిగించినాం దానికి. సో మరిగించినాక ఏమంటే ఇట్లా మా చాలా డ్రై ఫ్రూట్స్ అయితే పేస్ట్ లాగా అయితే చేసుకొని దాంట్లో అయితే కలిపేస్తున్నాను. సో ఇలా అంటే టేస్ట్కు తగ్గంత షుగర్ వేసి అయితే మంచిగా కాచి ఇట్లయితే మంచిగా చాలా అయితే బాయిల్ కావనియాలి. సో మసాలా మిల్క్ అయితే రెడీ అవుతుంది. సో వచ్చే ఆడ ఆడవాళ్ళకి ఇవ్వడానికి అయితే ఇది మేము మరిగించాము. సో ఇలానైతే మీడియం ఫ్లేమ్ మీద అయితే చాలాసేపు అయితే ఇది మరిగించాము. సో లాస్ట్ ఇయర్ అండ్ ఎప్పుడెప్పుడైతే ఒక్కొక్కసారి ఫ్రూట్ కస్టర్డ్ గింట ఇచ్చాము ఉంటుంది కదా అది. సో మిల్క్ ఇచ్చాము, ఎప్పుడెప్పుడు టీ ఇచ్చాము, ఎప్పుడెప్పుడైతే స్నాక్ ఇచ్చాము. సో ఇలా ఏమైనా ఇవ్వచ్చు మనం. సో వేరే వేరే వాళ్ళు వెరైటీగా అయితే పెడతారు, ఎవరెవరు వాళ్ళు కూడా స్నాక్ ఇస్తారు, టీ కాఫీలు ఇలా అయితే ఇస్తారు, మిల్క్ ఇస్తారు, ఎవరెవరు జ్యూస్ గింట ఇట్లాంటి డ్రింక్స్ ఏమైనా ఇస్తారు. సో మేమైతే ఈరోజు అయితే ఇక్కడ మిల్క్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇక్కడ మా విశారద్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఏం చూస్తున్నారని చూస్తున్నాడు వాడు. సో వాడికైతే ఇట్లా ఏమైనా ఫంక్షన్ ఏమైనా చేస్తే అయితే చాలా ఇష్టంగా చాలా ఎక్సైటింగ్గా ఉంటాడు. సో ఈరోజు ఏముంది ఏముంది అని అడుగుతాడు. సో ఇక్కడైతే ఫైనల్గా అక్క అయితే సారీ అయితే వేర్ చేసింది. బ్లౌజ్ కూడా అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో వచ్చింది. సో చూడండి. అండ్ ఇక్కడ నేను విశాఖ అయితే అక్కకు రెడీ చేస్తున్నాం. అక్క ఏమంటే రెడీ అవుతుంది అయితే చాలా సింపుల్గా, అంటే ఏమే వేసుకోదో ఫేస్ మీద కొంచెం మాయిశ్చరైజర్ వేసుకొని సో స్టిక్కర్ ఏంటో పెట్టుకుంటుంది. సో అందుకే మేము ఏమంటే ఏమైనా స్పెషల్గా చేయాలి కదా, సో అందరు స్పెషల్గా రెడీ అయితే మనం అదే వెనకాల ఉండాలి. సో అందుకే అయితే అక్కకు మంచిగా మేము ఇద్దరం అయితే రెడీ చేస్తున్నాము. సో హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా అయితే నేను అటాచ్ చేశాను. సో కానీ ఫ్రెండ్స్ అదే ఏమంటే నేను ఇక్కడ వీడియో అయితే మంచిగా పెట్టాను, కానీ మళ్ళీ ఏమంటే ఫేసే కనిపించింది. సో వెనకాలది వేసింది అయితే కనిపించడం లేదు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ టైం వేసాను, అది కూడా మంచిగా సెట్ అయిపోయింది. సో ఫైవ్ మినిట్స్లో అయితే ఇక్కడ సెట్ అయిపోయింది. హెయిర్ ఎక్స్టెన్షన్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంది. సో నేను ఇలా సెట్ చేసేసాను. చిన్న అయితే జుట్టు వేసేసి దానికి ఏమంటే ఇలా అయితే సెట్ చేసి అయితే చిన్న చిన్న పిన్స్ ఉన్నాయి ఇక్కడ క్లిప్స్, అవి కూడా ఇట్లా అయితే పెట్టేశాను. త్రీ పిన్స్ అయితే ఇట్లా పెట్టాను.
సో మంచిగా అయితే లుక్ వచ్చేసింది. అండ్ ఇక్కడ ఏమంటే ఈ సారీ పైన అయితే గోల్డ్ జ్యువెలరీ అయితే సూట్ అవ్వడం లేదు. సో గోల్డ్ కలర్లే. సో ఇక్కడైతే ఫైనల్గా అయితే మేము ఇక్కడ సిల్వర్ వేసి అయితే చూసాము. సో సిల్వర్ అయితే మంచిగా మ్యాచ్ అవుతుంది, సెట్ అవుతుంది. అందుకే ఇక్కడ ఏమంటే సిల్వర్ జ్యువెలరీ అయితే వేసాము. సో అక్కకైతే ఇక్కడ నల్ల ముత్యాల సో జ్యువెలరీ ఉండే. సో మీకు చూపిస్తాం. నెక్ పీస్ ఉండే, సో లాంగ్ మంగళసూత్రం ఉండే, సో ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉండే మా ఇక్కడ సిల్వర్ జ్యువెలరీలా. సో ఇక్కడైతే మేకప్ వేస్తున్నాను. అక్క అదేమంటే చాలా స్కిన్ డ్యామేజ్ అయింది. సో అందుకైతే ఇక్కడ ఏమంటే పిగ్మెంటేషన్ కూడా చాలా ఉంది. కన్సీలర్ గింట పెట్టయితే మేకప్ వేసాను. సో అక్క మేకప్ అయితే కంప్లీట్ అయింది. సో మీకు నెక్స్ట్ వీడియోలో అక్కది ఓవరాల్ లుక్ చూపిస్తా. సో లెంత్ అయితే చాలా అవుతుంది వ్లాగ్ది, అందుకే ఇక్కడితో వ్లాగ్ ఏం చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe. Bye friends, thank you for watching, take care.